అనగనగా ఒక అడవిలో చాలా జంతువులు ఉండేవి. అవి చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉండేవి. కానీ ఎండాకాలం వచ్చేసరికి ఆ అడవిలో నీరే దొరికేది కాదు. దానితో అవి చాలా దూరంగా వేరే అడవిలోకి వెళ్ళి నీళ్లు తాగేవారు. అలా నడుచుకుంటూ వెళ్ళేసరికే వారు చాలా అలసిపోయేవారు. మళ్ళీ వారి యొక్క అడవికి తిరిగి వచ్చేసేవారు. అలా చాలా కష్టంగా ఉంది అని ఒక కుందేలు ఒక ఉపాయం చేసింది. ఆ జంతువులందరితో ఇలా చెప్పింది, రోజు మన అడవిలో కొంచెం కొంచెం గుంతను తవ్వుదామని. అప్పుడు ఆ జంతువులందరూ ఆశ్చర్యంగా గుంత తవ్వడమా, ఎందుకు అని అడిగారు. అప్పుడు ఆ కుందేలు ఇలా చెప్పింది, నా పైన నమ్మకం ఉంటే రోజు ఇలా చెయ్యండి అని చెప్పింది. ఇలా చేస్తే మళ్ళొచ్చే ఎండాకాలం వరకు వేరే అడవికి వెళ్ళి నీళ్లు తాగాల్సిన అవసరం ఉండదు అని చెప్పింది. దాంతో ఆ జంతువులందరూ ఆ కుందేలుపై నమ్మకం ఉంచి వేరే అడవికి వెళ్ళి నీళ్లు తాగుతూ మళ్ళీ ఇక్కడికి వచ్చి గుంత తవ్వడం మొదలుపెట్టేవి. ఇలా ఎండాకాలం మొత్తం చేశాయి. అలా ఒక పెద్ద గుంతను తయారు చేశాయి. తరువాత వర్షాకాలం మొదలయ్యింది. వర్షాలు చాలా బాగా పడ్డాయి. ఆ గుంతలో చాలా నీరు నిల్వ అయింది. ఈసారి ఎండాకాలం వచ్చేసరికి వారు వేరే అడవికి వెళ్ళి నీళ్లు తాగాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే ఆ గుంతలో చాలా నీళ్లు నిల్వ ఉన్నాయి. వారికి ఆ ఎండాకాలం మొత్తం ఆ నీరు సరిపోయింది. సంతోషంగా అక్కడే నీరు తాగుతూ కుందేలుకు కృతజ్ఞతను తెలుపుకున్నాయి. చిన్న కుందేలు అయినా ఒక పెద్ద ఆలోచనతో వారి యొక్క దాహాన్ని తీర్చింది. మోరల్ ఆఫ్ the story: ఉపాయం ఉన్నవాడు ఉపాసం ఉండడు. ఈ కథ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం, కథలే కాకుండా ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ కథలను చెప్పుకుందాం. మరి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.